మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసి బీసీ డిక్లరేషన్ ప్రకటించడంపై తెలుగుదేశం పార్టీలోని బీసీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. పి.గన్నవరంలోని టీడీపీ కార్యాలయంలో గురువారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశంలో మట్టపర్తి రాజేశ్వరరావు, కొండా జగదీశ్వరరావు, దాసరి వీర వెంకట సత్యనారాయణ, సేరు శ్రీనులు మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 34% ఉన్న బీసీ రిజర్వేషన్ను 10% తగ్గించడంపై వారు మండిపడ్డారు. తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తుతో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బీసీలకు 34% రిజర్వేషన్ అమలు చేస్తామని, అలాగే రక్షణ చట్టం కూడా అమలు చేస్తామని మరో 10 అంశాలపై జయహో బీసీ సభలో నాయకులు ఇద్దరు ప్రకటించడంపై టీడీపీ బీసీ నాయకులు సంతృప్తి వ్యక్తం చేశారు.
మండలంలో గన్నవరం నియోజకవర్గం బీసీలకు సంబంధించిన నాయకులందరూ కూడితే మన జయహో బీసీ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి బీసీల యొక్క సంక్షేమానికి అవసరమైనటువంటి అన్ని పథకాలను కూడా హర్షిస్తూ ఈవేళ రేపు రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం కోసం మేమందరూ ఒక తీర్మానం చేయడం జరుగుతుంది. అలాగే అనేక వర్గాలతో, అనేక కులాలతో సుమారు ఆ రోజు స్టేజ్ మీద చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అనేక మీటింగ్లు వేసి అన్ని కులాలకి ఏం కావాలి అని ఒక తీర్మానం చేయడం జరిగింది అని చెప్పడం కూడా జరిగింది. 58 కులాలతో 58 సాధికార కమిటీలు వేసి ప్రతి సాధికార కమిటీకి ప్రతి కులానికి ఏం కావాలి అని మేము పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు మేము కూర్చుని తీర్మానించడం జరిగింది అని చెప్పడం జరిగింది. మేము ఆంధ్రప్రదేశ్లో సుమారు 15%గా ఉన్నటువంటి మేము చేనేత కులానికి సంబంధించిన దేవాంగ కులస్తుని. మరి మా చేనేతలకు ఏం కావాలి అనేది ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుని మాలో ఉపకులంగా ఉన్నటువంటి వీరశైవులకి మరి శ్రీశైలం దేవస్థానం చైర్మన్ ఇస్తానంటాం. అలాగే ప్రభుత్వాలకి అత్యధికంగా ఆదాయం తెచ్చిపెట్టేటువంటి జిఎస్టీని చేనేతకు రద్దు చేస్తామని చెప్పి మరి ఆయన ప్రకటించడం స్టేజ్ మీద చాలా హర్షించదగినటువంటి విషయం. అలాగే మరి ఈ 2014లోనే మరి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా చేనేత కార్మికులకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే కామన్ ఫెసిలిటీ సెంటర్స్, ఆ RRR ఇలాంటి స్కీములు సెంట్రల్ గవర్నమెంట్ సౌజన్యంతో మరి ఎక్కడ వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ ఉంటే అక్కడ ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్ కూడా 50 లక్షలతోటి శాంక్షన్ చేయించడం జరిగింది. మరి ఇలాంటి అనేక కార్యక్రమాలు మరి చేస్తూ చేనేతకు కూడా అతి ముఖ్యమైనటువంటి కొన్ని రాయితీలను ప్రకటించి అదే జిఎస్టీ రద్దు చేయడం, అలాగే థ్రిఫ్ట్ ఫండ్ స్కీమ్ లాంటి పథకాలను మళ్ళీ అమలు చేస్తామని చెప్పడం, ఇలాంటి కార్యక్రమాలు అమలు చేస్తూ మళ్ళీ చేనేతకి పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని చెప్పడం మరి చేనేత కులాలన్నీ కూడా హర్షించి మరి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలనేటువంటి తాపత్రయంతో మరి చేనేత కులాలన్నీ ఉన్నాయని ఇందు మూలంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
మార్చి 5వ తారీఖున మంగళగిరిలో జేఓబీసీ మీటింగు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమక్షంలో ఒక డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ విడుదల చేయడం జరిగింది. దీంట్లో ఒక 10 అంశాల మీద ఒక హామీ ఇచ్చి ఎన్నికలకు వెళ్ళడం జరుగుతుంది. ఈ దేశ జనాభాలో సగం పైగా ఉన్న బీసీలు, ఆ బీసీల్లో 95% తెలుగుదేశంలో ఉన్నారు ఇప్పుడు కూడా. అటువంటి బీసీలకి న్యాయం చేయాలనే ఉద్దేశం మీద ఈ కార్యక్రమం డిక్లరేషన్ పెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే 50 సంవత్సరాలకి పెన్షన్ అనేది ఒకటి 4,000 రూపాయలు. అదేవిధంగా ఏదైతే సప్లై నిధులు ఉన్నాయి, గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఈ సప్లై నిధులు పెట్టినప్పుడు వాటిని ఆయా కులాలకే ఖర్చు పెట్టడం జరిగింది. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సప్లై నిధులన్నీ కూడా దారి మళ్లించి ఒక్క రూపాయి కూడా సప్లై నిధుల కులాలకి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. అదేవిధంగా కార్పొరేషన్లు 56 కార్పొరేషన్లను పెట్టి ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి కూడా నిధులు ఇచ్చిన పాపాన పోలేదు. గతంలో ఈ కార్పొరేషన్ ద్వారా అనేక రుణాలు ఇవ్వడం కానీ, వాహనాలు ఇవ్వడం కానీ, అదేవిధంగా విదేశీ విద్య కానీ, అదేవిధంగా ఈ చంద్రన్న బీమా కానీ అనేక రకాల కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వంలో చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని అన్ని నిర్వీర్యం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రక్షణ చట్టం ఒకటి. రక్షణ చట్టం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక బీసీల మీద అనేక దాడులు, కేసులు, హత్యలు చేయడం జరిగింది. వాటిని కంట్రోల్ చేయాలంటే అది ఎలాగో రక్షణ చట్టం ఉండాలన్న ఉద్దేశం మీద ఈ రక్షణ చట్టాన్ని కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆదరణ పనిముట్లు మీరు చూశారు, గతంలో 2014, 18, 19 మధ్యలో అనేక రకాల కుల వృత్తుల మీద ఆదరణ పనిముట్లు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాంక్షన్ అన్ని కూడా ఆ గొడవల్లో మగ్గిపోయి తుప్పటిపోయినాయి. కానీ ఈ ప్రభుత్వం ఒక్క ఆదరణ పనిముట్లు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా మీ ఏదైతే ఈ కార్యక్రమాలు ఉన్నాయో ఇవన్నిటి మీద కూలంకషంగా చర్చించి ఈ అదే చంద్రన్న బీమా ఇదివరకు 5 లక్షలు ఉండేది, ఇప్పుడు 10 లక్షలు చేశారు. అదే పెళ్లి కానుక ఉంది, ఇదివరకు 50,000 ఉండేది, ఇప్పుడు 1,00,000 రూపాయలు చేశారు. ఇవన్నీ ఈ ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా అమలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మాట ఇచ్చారంటే ఆ మాట అమలయ్యే వరకు కూడా ఆయన శ్రమిస్తూనే ఉంటారు. తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో, వచ్చే ప్రభుత్వంలో బీసీలకి ఏ అయితే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అమలు జరిగితే దానికి మేమందరం కూడా బీసీల తరఫున మేము చంద్రబాబు నాయుడు గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, బీసీలంతా కూడా ఏదైతే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావడానికి పూర్తిగా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసుకున్నాం ప్రెస్ మీట్ కోసమని. దాని వివరాలు ఏంటంటే,
మొన్న విజయవాడలో జరిగిన జయహో బీసీ కార్యక్రమానికి, మీటింగ్ కార్యక్రమానికి విచ్చేసిన మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమంలో బీసీల కోసమని కొన్ని కార్యక్రమాలు డిక్లరేషన్ ఏర్పాటు చేశారు. ఆ విషయాలు ప్రతి నియోజకవర్గంలో బీసీ నాయకులు చర్చించి హర్షం వ్యక్తం చేస్తున్నారు. దాని మీద ఈ రోజున ఇక్కడ మనం మీటింగ్, ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాం. మరి వాటిలో కొన్ని ముఖ్యాంశాలు ఏంటంటే, గత గవర్నమెంట్లు, ఇప్పుడు గవర్నమెంట్లో 34% బీసీ రిజర్వేషన్ ఉన్న రిజర్వేషన్ని 24%కి తగ్గించి, 10% తగ్గించి 24% చేశారు. మరి అది దానివల్ల బీసీలు 50 మంది కూడా 10% కోల్పోయి ఎన్నో పదవులు కోల్పోయారు. దాన్ని గవర్నమెంట్ వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీన్ని మరలా 10% పెంచి 34% బీసీ రిజర్వేషన్ అమలు చేయడానికి హామీ ఇచ్చారు. అలాగే బీసీ రక్షణ చట్టం, అది చాలా ముఖ్యమైనది. అటువంటి బీసీ చట్టాన్ని, రక్షణ చట్టాన్ని అమలు చేస్తారని మన ప్రీతం నాయకులు హామీ ఇచ్చారు. దాని మీద గన్నవరం నియోజకవర్గంలో మా బీసీలు 50 మంది కూడా దాని మీద ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ రేపు పెన్షన్ కూడా 3,000 రూపాయల నుంచి 4,000 పెంచుతారని, బీసీలకి ఇంకా 10 అంశాలు అమలు చేస్తున్నారు. దాని మీద గన్నవరంలో నియోజకవర్గం మొత్తం 50 మంది ఎంతో హర్షం చేస్తూ రేపు రాబోయే కాలంలో ఎలక్షన్ టైంలో మొత్తం బీసీలంతా ఏకతాటిగా గవర్నమెంట్ ఓటేసి గెలిపించి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని మా బీసీల తరపున, అందరి తరపున మేము హామీ ఇస్తూ సంతోషిస్తున్నాం.
5వ తారీఖుని అమరావతిలో మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసిన బీసీ డిక్లరేషన్ సమావేశంలో బీసీలకి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ డిక్లరేషన్లో బీసీలకి 50 సంవత్సరాలకి పెన్షన్ కానివ్వండి, అలాగే బీసీ రక్షణ చట్టం కానివ్వండి, అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద బీసీలు అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు. బీసీలకు గుర్తింపు వచ్చింది తెలుగుదేశం పార్టీతోటే గుర్తింపు వచ్చింది. అలాగే నందమూరి తారక రామారావు గారు 24% బీసీలకు రిజర్వేషన్ పెడితే దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు 34%కి పెంచడం జరిగింది. అది మరలా ఇప్పుడు జగన్ ప్రభుత్వం వచ్చాక దాన్ని 10% తగ్గించి 24% తగ్గించడం జరిగింది. అది మరలా చంద్రబాబు నాయుడు గారు వచ్చాక 34%కి పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. అంచేత బీసీలంతా కూడా ఐక్యతతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని గెలిపిస్తామని చెప్పి కోరుకుంటూ బీసీలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం.